అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? I hope మీరంతా బాగున్నారు అనుకుంటా. ఈరోజు మీకు ఒక అద్భుతమైన ప్రదేశాన్ని చూపించడానికి నా యాత్రను ప్రారంభించాను. మీరు కూడా నాతో రండి, ఆ సుందర ప్రదేశాలను చూసేద్దాం. చూసారా, దారి పొడవునా పచ్చని ప్రకృతి మనల్ని పలకరిస్తుంది, రారమ్మని సాదర స్వాగతం చెబుతుంది. ఒకవైపు శ్రీకూర్మనాథ క్షేత్రం, మరోవైపు కళింగపట్న సాగర తీరం, మధ్యలో ఉంది ఇప్పుడు మనం వెళ్ళబోయే విశిష్టమైన సాలిహుండం. ఎంతో విశిష్టత కలిగిన ఈ సాలిహుండం శ్రీకాకుళం జిల్లాలో గార మండలంలో ఉంది. ఇది గార గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరం దూరంలో ఉంది. మీరు శ్రీకాకుళం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి బయలుదేరితే ఇక్కడ చేరుకోవడానికి దాదాపుగా ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈసారి వనభోజనాలను మీ కుటుంబంతో ఇక్కడ ప్లాన్ చేయండి. ఎందుకంటే ఇక్కడి చక్కటి ప్రశాంతత వాతావరణం, ఆహ్లాదకరమైన ప్రదేశాలు, దారి పొడవునా ప్రకృతి పలకరింపులు మీ మనసును ఆనందంతో నింపేస్తాయి. మరీ ప్రత్యేకంగా మీ పిల్లలకు చారిత్రక అంశాలపై జిజ్ఞాసు పెంచుతాయి. పాఠ్య పుస్తకాల్లో బౌద్ధ మత విషయాలను ప్రత్యక్ష అనుభవాలతో, ఆధారాలతో పాటు తెలుసుకుంటారు. భారత ఆర్కియాలజీ సంస్థ ఈ సాలిహుండాన్ని ఒక ప్రత్యేక పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసింది. ఇక్కడ రెండవ శతాబ్దానికి చెందిన బౌద్ధ అవశేషాలు ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని మొదటిగా వ్యవహారిక భాష పితామహుడైనటువంటి గిడుగు రామ్మూర్తి పంతులు గారు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కనుగొన్నారు. ఈ ప్రాంతాన్ని సందర్శించిన తర్వాత ప్రత్యేకంగా పిల్లల్లో బౌద్ధం అంటే ఏమిటి, బౌద్ధ మత విషయాలేంటి, స్తూపాలు ఎందుకు నిర్మించారు, గౌతమ బుద్ధుడు ఎవరు, బౌద్ధ ఆరామాలంటే ఏమిటి వంటి ప్రశ్నలు వాళ్ళ మెదడులో మెదులుతాయి. తర్వాత ఇక్కడ అనేక అంశాలు కళ్ళకు కట్టినట్టు కనిపిస్తాయి. కాబట్టి పిల్లలు ప్రత్యక్ష అనుభవంతో నేర్చుకుంటారు. మనం మాటల్లోనే కొండపైన విశాలమైన పార్కింగ్ ప్లేస్కి చేరుకున్నాం. ఇక్కడ ప్రతి వాహనానికి ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు, రీజనబుల్ ప్రైస్. ఈ ప్రదేశానికి ఆనుకొని ఒక సుందరమైన పార్క్ ఉంది. దీన్ని చాలా పరిశుభ్రంగా మెయింటైన్ చేస్తున్నారు.
ఇక్కడికి వచ్చిన సందర్శకులకు కాలకృత్యాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్త్రీ పురుషులకు విడివిడిగా మరుగుదొడ్లను నిర్మించి ఉన్నాయి. ఇవి కూడా చాలా పరిశుభ్రంగా ఉన్నాయి. ఇక్కడ ఓ చిన్న క్యాంటీన్ కూడా ఉందండోయ్. పిల్లలకు కావాల్సిన చిప్స్, ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ వంటివి ఇక్కడ అమ్ముతున్నారు. నేను మీకు ఇప్పుడు మరో అద్భుతాన్ని చూపించబోతున్నాను. అది ఏంటంటే మ్యూజియం. నేను ఇక్కడికి మిట్ట మధ్యాహ్నం రావటం వల్ల ఈ మ్యూజియం క్లోజ్ చేసి ఉంది. అక్కడ సిబ్బందికి నేను రిక్వెస్ట్ చేసి చెప్పగా వాళ్ళు వచ్చి మ్యూజియంని తెరవటానికి ఒప్పుకున్నారు. ఈయనేనండి మనం చెప్పగానే వచ్చి మనకి మ్యూజియం ఓపెన్ చేయడానికి ఒప్పుకున్నారు. Thank you boss. లోపలికి రాగానే ఆశ్చర్యమేసింది. ఎదురుగా ఒక పెద్ద విగ్రహం చూస్తే కాళీమాతలా కనిపించింది. ఈ విగ్రహం పేరే షడ్భుజ మహిషి. చూడండి ఈ విగ్రహం ఎంత ఆహర్యంతో ఉందో. దీనితో పాటుగా మరికొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఎంతో చరిత్ర కలిగిన బౌద్ధ, జైన మతానికి సంబంధించిన విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. మించుమించు అన్ని విగ్రహాలు శిథిల వ్యవస్థలోనే ఉన్నాయి. ఇవి సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితం నాటివని చెబుతున్నారు. అయినా ఈ విగ్రహాలను సంరక్షిస్తూ మన చరిత్రను ప్రస్తుత తరానికి అందజేయడానికి ఆర్కియాలజీ డిపార్ట్మెంటు చాలా కృషి చేస్తుందని చెప్పాలి. అసలు ఈ మ్యూజియంలో ఉంటే మనం వేరే లోకంలో ఉన్నామేమో అనిపిస్తుంది. మోస్ట్లీ అన్ని విగ్రహాలు రాతితోనే చెక్కబడి ఉన్నాయి. విగ్రహాలు అన్నీ మతపరమైనవే. గౌతమ బుద్ధుడు, వర్ధమాన మహావీరుడు వంటి విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. చూస్తున్నంతసేపు మరో ప్రపంచంలో ఉన్నామనిపిస్తుంది. రండి, మీకు మరో అద్భుతాన్ని చూపిస్తా. అవే బౌద్ధ స్తూపాలు.
ఈ మ్యూజియం నుండి మరో వంద మీటర్లు కొండపైకి వెళ్తే అద్భుతమైన బౌద్ధ స్తూపాలు, ప్రధాన మందిరాలు కనిపిస్తాయి. అయితే వెళ్ళే మార్గంలో ఇరువైపులా పెద్ద పెద్ద చెట్లు, విశ్రాంతి తీసుకోవడానికి రచ్చబండ్లు, సిమెంట్ బల్లలు ఉన్నాయి. నేరేడు, టేకి టేకు, ఉసిరి వంటి చెట్లు వెళ్ళే మార్గంలో కనిపిస్తాయి. చుట్టూ ప్రకృతి పచ్చని తోరణంలా కనిపిస్తుంది. చూడండి, బౌద్ధ స్తూపాలు, బౌద్ధ ఆరామాలు చూడండి ఎంతో ఆకర్షణీయంగా ఉన్నాయో. నిజంగా మనం కొండపైకి బౌద్ధ ఆరామాల మధ్య నడుచుకుంటూ వెళ్తుంటే మనం ఏ రోమ్లోనో ఇటలీలోనో ఉన్నట్లు అనిపిస్తుంది. పైకి వెళ్తుంటే కుడివైపు వంశధార నది, ఎడమవైపు ప్రశాంతమైన పల్లెటూర్లు, పచ్చని పొలాలు కనిపిస్తాయి. దీనితో పాటు ఆకాశం బౌద్ధ స్తూపాలకు ముద్దాడుతున్నట్లు కనిపిస్తుంది. ఇంతటి రమణీయ ముగ్ధ మనోహరమైన అందాలను మనం మరెక్కడా చూసి ఉండం. బౌద్ధం అంటే శాంతం. అలాంటి ప్రశాంత జీవనం అవలంబించాలంటే ఒక్కసారి అయినా సాలిహుండం సందర్శించాల్సిందే. ఇక్కడ అందాలు మీకు అబ్బురపరుస్తాయి. ఇక్కడ విషయాలు మీకు ఆశ్చర్యపరుస్తాయి. పచ్చటి వాతావరణం ఆనందాన్ని ఇస్తుంది. పక్కనే ఉన్న నది మిమ్మల్ని హాయిని కలిగిస్తుంది. ఎదురుగా ఉన్న వేణుగోపాల స్వామి ఆశీస్సులు కూడా మీకు అందుతాయి. మీ పిల్లలకు చక్కటి చారిత్రాత్మక అంశాలను కళ్ళకు కట్టినట్టు చూపించాలంటే ఈ కార్తీక మాసంలో మీరు తప్పనిసరిగా వనభోజనాలను ఈ సాలిహుండ ప్రాంతంలో ఏర్పాటు చేసుకోండి. సాలిహుండం అనగా అర్థం ఒరియా భాషలో ధాన్యాగారం అని అర్థం. సాలి అంటే వరి అని, హుండం అంటే కుండ అని అర్థం వస్తుంది. వచ్చేసింది కార్తీకం, చేయాలిగా ఇక వనవిహారం. ఒకవైపు ప్రకృతి అందం, మరోవైపు ఆహ్లాదకరమైన వాతావరణం, అంతా బౌద్ధమయం. అదే ఈ సాలిహుండం. ఇక్కడ ప్రకృతి అందాలు చూస్తుంటే మనం చిన్నప్పుడు పాఠ్యపుస్తకాల్లో చదువుకున్న ఒక చక్కటి కథలా అనిపిస్తుంది. శ్రీకాకుళం జిల్లాలో ప్రముఖ పర్యాటక ప్రాంతాలు మీరు వీక్షించాలనుకుంటే అందులో ఖచ్చితంగా సాలిహుండం ప్రాంతాన్ని సందర్శించండి. మీరు ప్రకృతిని ప్రేమించేవారైతే ఈ ప్రాంతం మీకు చాలా బాగా ఆకట్టుకుంటుంది. మీరు చారిత్రక అంశాలు తెలుసుకోవాలంటే ఇక్కడ చాలా విషయాలు తెలుసుకోవచ్చు.
మీరు కార్తీకంలో ఇక్కడ వనభోజనాలు ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇక్కడే ఉన్న ఉసిరి చెట్ల కింద ఆనందంగా వనభోజనం చేస్తూ కిందనే ఉన్న పార్కులో కాసేపు ఆనందంగా గడుపుతూ పైకి వచ్చి ఎన్నో చారిత్రక అంశాలను వీక్షించవచ్చు. ఆంధ్రప్రదేశ్లో బౌద్ధ మతం వ్యాపించి ఉన్నది అని చెప్పడానికి ఈ బౌద్ధ ప్రార్థనా మందిరాలు, ఈ బౌద్ధ ఆరామాలు, స్తూపాలు మనకి ప్రత్యక్ష సాక్ష్యాలుగా నిలుస్తాయి. మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి దేశం. అంటే విభిన్న మతాలు, విభిన్న భాషలు, విభిన్న సంస్కృతులు, విభిన్న ఆచార సాంప్రదాయాలకు పుట్టినిల్లు మన భారతదేశం. ఇక్కడ మనం చూసుకుంటే హిందూ, జైన, బౌద్ధ, సిక్కు వంటి ఎన్నో మతాలు మన భారతదేశంలో ఈనాటికి వెల్లువిరుస్తున్నాయి. మీకు ఇక్కడ సాయంత్రం వేళల్లో లేజర్ షో కూడా వేస్తారు. ఈ లేజర్ షో వల్ల ఇక్కడ ప్రాంతం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. మీరు సాయంత్రం సమయంలో ఈ లేజర్ షోను కూడా వీక్షించవచ్చు. మీకు ఇంతకు ముందు చెప్పినట్లే ఎదురుగా ఒక కొండపైన వేణుగోపాల స్వామి దేవాలయం ఉందని చెప్పానే, అది ఇదే. మీరు ఇక్కడికి వచ్చేటట్లయితే వేణుగోపాల స్వామి వారిని కూడా దర్శించవచ్చు. ఇది కూడా చాలా అద్భుతమైనటువంటి దేవాలయం. మన భారతదేశ చారిత్రాత్మక విషయాలు మన చుట్టూనే ఉన్నాయి. మీరు ఖాళీ సమయాల్లో ఖచ్చితంగా ఇలాంటి ప్రాంతాలను సందర్శించండి. మీకు మరోమారు చెప్తున్నా, మీ పిల్లలతో ఖచ్చితంగా ఈ సంవత్సరం కార్తీకంలో ఇలాంటి ప్రాంతాల్లో వనభోజనాలను ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే మీ పిల్లల్లో చారిత్రక అంశాలు కళ్ళకు కట్టినట్టు ప్రత్యక్ష అనుభవంతో నేర్చుకుంటారు. దీనితో పాటు వారికి కొత్త ప్రశ్నలు మెదడులో మెదులుతాయి. రండి, మీరు కూడా వచ్చి ఈ ప్రాంతాన్ని వీక్షించండి. సుందర దృశ్యాలు, ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చని ప్రకృతి మీకు ఎంతో ఆనందాన్ని కలగజేస్తుంది. మీరు ఇక్కడి నుండి వెళ్ళేటప్పుడు ఎన్నో మధుర జ్ఞాపకాలు మీ మనసుతో తీసుకువెళ్తారు. మీరు ఇలాంటి సుందర దృశ్యాలు ఇంకెక్కడ చూసి ఉండరు.
నాకు తెలిసి ఈ వీడియో మీకు ఎంతో కొంత కొత్త విషయాన్ని, కొత్త అంశాలను తెలియజేసిందని నేను భావిస్తున్నాను. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి. Thank you, thanks a lot. జై హింద్.